Audio Jungle. Audio Jungle.
Hi friends, నేను మీ Triveni. Welcome back to Triveni's kitchen. Triveni's కిచెన్లో ఇవాళ వీడియోలో ఎంతో రుచికరమైన prawns కర్రీని ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అయితే ఈ కర్రీని మీరు ఎప్పుడూ చేసే ప్రాసెస్లో కాకుండా ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి. ఈ రొయ్యల కర్రీని ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు, అందరికీ నచ్చుతుంది. సో మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ నేను ఇక్కడ మిక్సర్ జార్లోకి ఒక త్రీ ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసి తీసుకున్నాను. ఇవి రెండు కప్పుల వరకు ఉంటాయండి. సో ఇలా కట్ చేసుకుని మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసి తీసుకుందాం. ఒకవేళ మీకు ఇలా పేస్ట్ చేయడం వీలు కాకపోతే నార్మల్గా చిన్న సైజులో కూడా ఆనియన్స్ని కట్ చేసి తీసుకోవచ్చు. నెక్స్ట్ నేను ఇక్కడ వన్ కేజీ వరకు రొయ్యల్ని తీసుకున్నానండి. నేను ఇక్కడ రొయ్యల పప్పు వెయిట్ చెప్తున్నాను. నార్మల్గా అయితే రెండు కేజీల రొయ్యలకి హెడ్స్ సెల్ వేస్ట్ పోగా వన్ కేజీ మాత్రమే వస్తుంది. సో నెక్స్ట్ ఇందులోకి ఒక అరచెక్క దాకా నిమ్మరసం, కొద్దిగా సాల్ట్ వేసి వాష్ చేసుకుంటే నీచు వాసన రాకుండా ఉంటుందండి. నేను ఇంకా ఇక్కడ వన్ కేజీ రొయ్యల కూరకు సరిపడా కొలతలు చెప్తున్నాను. సో నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక టీ స్పూన్ వరకు కారం వేసి ఈ రొయ్యల్ని కాస్త మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల రొయ్య లోపల వరకు ఉప్పు కారాలు వెళ్ళి రొయ్యలు అనేవి చప్పగా లేకుండా రుచిగా ఉంటాయండి. ఇలా ఒక టూ మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. సో దీనిపైన మూత ఉంచి పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుందండి, సో చూసి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, మూడు యాలకులు, చిన్న దాల్చిన చెక్క, అలాగే రెండు బిర్యానీ ఆకులు చిన్నవి తుంచి వేసుకోవాలి. ఇంకా నాలుగు లవంగాలు కూడా తీసుకుని వీటన్నింటిని లైట్గా ఫ్రై చేయాలండి. ఇవి కాస్త వేగాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకుని చక్కగా ఆయిల్లో బాగా ఫ్రై చేయాలండి. ఆనియన్స్లో ఉన్న పచ్చివాసన అంతా పోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఫ్రై చేస్తే చక్కగా ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ స్టేజ్లో ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ చూసి వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు నుంచి మూడు పచ్చిమిర్చిని చీల్చి వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని మరొక వన్ మినిట్ పాటు ఫ్రై చేయాలండి. ఇవి కూడా వేగిన తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. కర్రీ రుచిగా రావాలి అంటే తప్పకుండా ఫ్రెష్గా రుబ్బుకున్నది మాత్రమే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అలాగే వేయించిన జీలకర్ర పొడి హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. మసాలాలన్నీ కూడా ఒక టూ మినిట్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేయాలండి. ఇలా చేస్తే కర్రీకి మంచి రుచి వస్తుందన్నమాట. నేను ఇక్కడ ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. స్పైసెస్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత ఇందులోంచి ఆయిల్ రిలీజ్ అవుతూ ఉంటుంది. ఆ స్టేజ్లో మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకోవాలి. జనరల్గా చాలామంది రొయ్యల్ని ముందుగా ఫ్రై చేయడమో లేదా ఉడికించడమో చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఇలా డైరెక్ట్గా కర్రీలోనే వేస్తే రొయ్య టేస్ట్ పోకుండా కర్రీ రుచిగా ఉంటుందండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు ఆనియన్ పేస్ట్తో పాటు ఆయిల్లో ఫ్రై చేద్దాం. నేను ఇక్కడ టూ మినిట్స్ పాటు మూత పెట్టేసి ఫ్రై చేస్తున్నాను. టూ మినిట్స్ వేగిన తర్వాత ఇందులోకి గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకొని ఫ్లేమ్ను మీడియంలో పెట్టి ఉడికించుకోవాలండి. రొయ్యలన్నీ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. నేను ఇక్కడ వన్ కప్ వరకు వాటర్ తీసుకున్నాను. ఇవి కాస్త వాటర్ అంతా కూడా తెరలేంత వరకు ఉడికించుకోవాలి. వాటర్ బాగా తెరలు కాగుతున్నప్పుడు ఇందులోకి పులుపుకు సరిపడా చింతపండు రసాన్ని వేసుకోవాలి. నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పులుసు తీసి వేసానండి. మరీ ఓవర్ పులుపు కాకుండా లైట్గా ఉంటుంది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఉడికిస్తే చక్కగా గ్రేవీ అంతా కూడా దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ రొయ్యలు ఉడకడానికి కూడా పెద్ద టైం ఏం పట్టదండి, ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతాయి. చూడండి, నాకు ఒక సెవెన్ మినిట్స్ పట్టింది గ్రేవీ దగ్గరికి వచ్చేసి రొయ్యలన్నీ ఉడకడానికి. చక్కగా ఆయిల్ కూడా రిలీజ్ అయింది కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఏమైనా సాల్ట్ తగ్గినట్లు అనిపిస్తే చెక్ చేసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ వరకు కసూరి మేతిని కాస్త క్రష్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు garam masala powder, home made garam masala అండి. ఆల్రెడీ నేను వీడియో షేర్ చేశాను, లింక్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇంకా సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టేసి మరొక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా చేసిన ఈ కర్రీ అన్నంలోకైనా చపాతీలోకైనా ఇంకా బిర్యానీలోకైనా చాలా రుచిగా ఉంటుంది. ఇలా చేస్తే ఇంట్లో అందరూ కూడా ఇష్టంగా తింటారు. సో నేనైతే ఎప్పుడు royyalacurry చేసినా ఇదే ప్రాసెస్లో చేస్తూ ఉంటాను. సో మరి చూసారు కదా, నచ్చిందా వీడియో? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.